నిష్కామ భావం అంటే స్వధర్మ పాలనం. అంటే నీవు నీ యొక్క ధర్మం, స్వధర్మం ఏదైతే ఉందో దాన్ని నిష్కామంగా చేస్తూ ఉంటే అదే స్వధర్మ పాలనం, ఇంకంతకన్నా ఇంకేం లేదు. తర్వాత శుద్ధ హృదయంతో విచారణ చేయాలి. అంటే ఒకడి మీద ఒక విధమైనటువంటి అభిప్రాయంతో నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. నిజం తెలుసుకునేప్పుడు రెండు వైపులా సమానంగా ఉండు, సమదర్శనం. అప్పుడు నువ్వు నిజం తెలుసుకో, అప్పుడు నువ్వు విచారణ చేయి. నీ హృదయంలో మలినం పెట్టుకుని నువ్వు విచారణ చేస్తే నీకు వచ్చేది మలినమే కదా నాన్న. జడ్జి గారి దగ్గరికి ఎందుకు వెళ్తాం మనం? ఇద్దరు నీ నువ్వు చేసిన పని ఇద్దరిలో ఎవడో ఒకడు ఖచ్చితంగా తప్పు చేశాడు, అనుమానం లేదు. కానీ ఇద్దరు నేను మహాపతివ్రతని, హరిశ్చంద్రుడు మాకు తమ్ముడు అన్నయ్య అని చెప్పేవాళ్ళు ఇద్దరు కూడా కోర్టుకు వెళ్ళిన వాళ్ళు. ఇప్పుడు జడ్జి గారి పని ఏంటి? నిజంగా హరిశ్చంద్రుడు తాలూకు ఉన్నవాడెవడు, అసత్య హరిశ్చంద్రుడుగా ఉన్నవాడెవడు అని తేల్చాలి, అది కదా. కాబట్టి ముందు జడ్జి గారి మైండ్ క్లియర్గా ఉండాలి. సపోజ్ నువ్వు నీ లాయర్ ద్వారా ఏదన్నా పంపించావు అనుకో, అప్పుడు నేను నా శుద్ధంగా ఆలోచించే పరిస్థితి పోతుంది. అర్థమవుతుందా? సో అందువలన న్యాయాన్ని చెప్పగలిగిన వాడు, విషయాన్ని తెలుసుకోవాల్సిన వాడు మొట్టమొదటగా శుద్ధమైనటువంటి హృదయంతో ఉండడం అవసరం. అప్పుడు నువ్వు నిజాన్ని తెలుసుకోగలుగుతావు. సో శుద్ధ హృదయంతో విచారణ చేయాలి. తర్వాత ఇక లౌకిక ప్రాణి అంటే మనం లౌకికం అంటే లోకంలో ఉండేటువంటి ప్రాణులు అందరూ కూడా శబ్ద స్పర్శ రూపాది విషయాలను పొందుటకు ప్రయత్నించడంలో అతని ఉద్దేశం సుఖం లభిస్తుంది కదా అనుకునే కదా. సో నువ్వు చెవులతో, కన్నులతో, ముక్కులతో, నోటితో, చర్మంతో వీటన్నిటితోనూ దేనికోసం చేస్తున్నావు ప్రయత్నం? నీకు సుఖం కావాలి, దుఃఖం కావాలని కానీ చేస్తావా? ఏమైనా చేయవు కదా. సో సుఖం కావాలని అనుకుని చేస్తున్నావు. కాబట్టి వీడు ఎంతసేపు ఈ శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనేటువంటి పంచ తన్మాత్రలు వీటి యొక్క అనుభవంలోకి ఎప్పుడైతే పడిపోతున్నాడో వీడి యొక్క మనసు వాటిల్లో ఇరుక్కుపోతోంది, వీడు అసలైన నిజాన్ని చూడలేకపోతున్నాడు. అది చెప్పేది ఇప్పుడు ఇక్కడ. శుద్ధ హృదయంతో చూడమంటే అర్థం ఏంటంటే నీ మనసులో వీటి యొక్క ప్రభావం ఉండద్దు. ఎప్పుడు నీ మనసు శుద్ధంగా ఉంటుంది? ఇంద్రియాల ప్రభావం లేనప్పుడు ఉంటుంది. పంచతన్మాత్రల యొక్క ప్రభావం లేనప్పుడు నువ్వు శుద్ధంగా ఉంటావు. ఆ స్థితిలో మిమ్మల్ని యోగంలో మేము తీసుకెడుతున్నాం ప్రతిరోజు కొద్దిసేపు. అది కొనసాగించాలి నీ నిజ జీవితంలో. అప్పుడు ధర్మం అంటే ఏమిటి, ఎందుకు పాటించాలి, దాని ఆవశ్యకత ఏమిటనే విషయాలు మనకు అవగాహన అవుతాయి. అది ఏందో మాట్లాడతాడు రా వెళ్ళిన కాడి నుంచి, అదే అర్థమయ్యేదో సావదు, ఏదో సర్లే భోంచేసి వెళ్ళిపోదాం పా అని వెళ్ళిపోతాం వేరే సంగతి. ఓకే, అందువలన చూద్దాం ఈ విషయంలో భోగాలు నిస్సారాలు అంటే ఏది భోగం సంతోష సుఖపడదామని వెళ్తున్నావో దానిలోంచి వచ్చే నిస్సారం అంటే సారం లేనిది ఏదైతే ఉందో రిజల్ట్ వచ్చేది అది. అంటే చెరుకు తీసుకోవాలి, నువ్వు ఆడించాలి, చెరుకుని పిప్పి చెరుకు గడను తిప్పుతావు, చెరుకు రసం వచ్చేస్తుంది. తర్వాత మిగిలేది ఏంటి?
పిప్పి. అది మనం ఏం చేస్తున్నాం? ఆ రసాన్ని వదిలేసి పిప్పిని పట్టుకుంటున్నాం. ఇదిగో ఇక్కడ మనం దెబ్బతింటాం.